రెండో మూడో నాలుగో ఉన్నటువంటి వాళ్ళని ఆ రోజు కడుపు నొప్పో ముడి నొప్పో మూతి నొప్పి అని చెప్పేసి వెళ్ళిపోమంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వెళ్ళిపోయారనుకోండి, ఆటోమేటిక్గా ఉన్న సీట్లలో ఉన్న సీట్ల పరంగా చూస్తే ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది వీళ్ళకి మెజార్టీ.
హ్మ్. హ్మ్. అవును.
పైగా ఇప్పుడు ఇంకా కొన్ని కొత్తవి వస్తున్నాయి.
హ్మ్.
ఇంకోటి, ఇప్పటికిప్పుడు ఈ బిల్లు అవ్వదు, ఇది అయ్యాక ఇంకా చాలా తతంగం ఉంది.
హ్మ్.
ఇది పూర్తయ్యాక ఇది ఒక ఎత్తు, ఇది పెద్ద ఇది ఎంత కలిపి ఒక ట్రిప్లోనే అయిపోతుంది.
మొత్తం ఆరు బిల్లులన్నా పెట్టాలంట కదా సార్ దీనికి సంబంధించి? హ్మ్. అవునా? ఓకే. హ్మ్.
కానీ ఇవన్నీ ఎప్పుడు అమల్లోకి చేయాలి? ఇప్పుడు మహిళా రిజర్వేషన్ రెండు వేల ఇరవై ఆరుకి అన్నారు వాళ్ళు.
హ్మ్.
రిజర్వేషన్ ఆమోదం అయిపోయింది బిల్లు అప్పుడు, అంటే రెండు వేల ఇరవై ఏడుకి దాన్ని అమల్లోకి తెస్తామని చెప్పారు, రాసేశారు అప్పుడే రాష్ట్రపతి కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఏమని చెప్పారు, దానికి కారణము నియోజకవర్గాల పునర్విభజన తర్వాత అని చెప్పారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఏం జరగాల, ముందు జనాభా లెక్కల సేకరణ జరగాలి. ఈ ఏడాది అయిపోయింది ఇరవై నాలుగు, ఇక ఇరవై ఐదులో ఏ ఏప్రిల్ నుంచి బిగించేస్తే మామూలుగా అయితే రెండేళ్ళు పడుతుంది, కానీ ఇవాళ ఉన్నటువంటి అప్డేటెడ్ టెక్నాలజీలో అయితే ఆరు నెలలు చాలు.
హ్మ్. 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 అవునా? హ్మ్.
జనాభా లెక్కల సేకరణ పూర్తయ్యాక నియోజకవర్గాల పునర్విభజన జరగాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఈ నియోజకవర్గాల పునర్విభజనలో ఎమ్మెల్యే సీట్లు పెరగాలి, ఎంపీల సీట్లు పెరగాలి, ఇవన్నీ పెరగాలి.
హ్మ్. హ్మ్. అది ఇరవై ఆరులో అవుతది.
ఆ తర్వాత అదంతా మహిళా రిజర్వేషన్లు అమలు కావాలి మళ్ళీ దాంట్లో.
హ్మ్. మళ్ళీ. అవును. హ్మ్.
ఇందులో మహిళా రిజర్వేషన్ ఇంకొక కోణం ఉంది మళ్ళీ, అది కూడా పూర్తయ్యేటప్పటికి ఇరవై ఏడు అవుతుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇదంతా పూర్తయ్యాక ఇరవై